Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఇడ్లీ, దోశ, ఉప్మా. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఇలా పల్లీల వెల్లుల్లి కారపొడి తినండి, ఎంత బాగుంటుందన్నమాట. అంతేకాదండి, పిల్లల లంచ్ బాక్స్లోని మన కూర చేయడానికి టైం లేకపోయినా కూడా ఒక్కసారి ఈ కారపొడి కలిపి పెట్టారనుకోండి, బాక్స్ అంతా ఖాళీ అయిపోతుంది. ఇంకెందుకండి ఆలస్యం, ఇంత టేస్టీగా ఉండేటువంటి పల్లీల వెల్లుల్లి కారపొడి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి. ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్నటువంటి కప్పుతోని 1 కప్ పల్లీలను వేసుకొని ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పల్లీల్ని వేపుకోవాలండి. ఈ కారపొడి అన్నది తొందరగా చేసేసుకుందామని చెప్పి ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకున్నారనుకోండి, పల్లీల పైన అన్నది కలర్ వస్తుందన్నమాట. గింజ లోపలికి వేడన్నది వెళ్ళి పల్లీలు చక్కగా వేగవండి. అంతేకాదు మన కారపొడి అన్నది టేస్ట్ అన్నది అంత బాగోదన్నమాట. అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పల్లీలు అన్నవి మాడిపోకుండా చక్కగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్నటువంటి పల్లీల్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి మీకు రుచికి అనుగుణంగా ఎండుమిరపకాయలు వేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ 6 ఎండుమిరపకాయలను వేసుకున్నాను. తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తొక్క వలుచుకున్నటువంటి 8 వెల్లుల్లి రబ్బలు, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మనం వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ను ఒక్క నిమిషం వేపుకోవాలండి. ఇలా వేగేసరికి కరివేపాకు అన్నది కొంచెం క్రిస్పీగా అవుతుందన్నమాట. ఈ పాయింట్లో పొయ్యి అన్నది ఆఫ్ చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి మనం ముందుగా వేపు పెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయి, కరివేపాకు, జీలకర్ర ఉన్నాయి కదండి, అవన్నీ ఈ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా వేపు పెట్టుకున్నటువంటి పల్లీలను కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పు, పావు టీ స్పూన్ ఇంగువను వేసుకోవాలండి. ఇక్కడ ఇంగువ వేసుకోవటం వల్ల ఈ పల్లీల కారపొడి అనేది టేస్ట్ అన్నది చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని పల్స్ ఇచ్చుకుంటూ ఆపుకుంటూ కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా రెడీ అయినటువంటి పల్లీల వెల్లుల్లి కారపొడిని గాలి తగలనటువంటి ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నారనుకోండి, దగ్గర దగ్గర నెల రోజుల వరకు ఎంజాయ్ చేయొచ్చండి. అంతేనండి, ఇడ్లీ, దోశ, ఉప్మా లంచ్ బాక్స్లోకైనా మంచి కాంబినేషన్గా ఉండేటువంటి పల్లీల వెల్లుల్లి కారపొడి రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.